ఇక మొదలెడదామా?
Good morning. మనమైతే ఈరోజు కేఎన్ఎంలోకి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ కోటా కొట్టేసి ఈ రోజుకైతే మనం సోమవారం కట్టాం కాబట్టి ఆల్రెడీ ఈరోజు సండే ఆటో ఆల్మోస్ట్ 6 డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మన నాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి బిగుసుకున్నాయా లేదా అనేది అయితే ఎప్పుడైతే మనం ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోతాం అనమాట. అందరూ స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే వీడియో అయితే చూడండి అనమాట. ప్రజెంట్ మన నాట్లు ఫస్ట్లో పునుకో ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే అన్ని నాట్లు అయితే నిలబడుకున్నాయి, ప్రస్తుతానికైతే ఇబ్బంది లేదు. కాకపోతే మనం కొట్టిన యూరియా అయితే కరిగిపోయింది. డిఏపి అనేది ఇప్పుడు అల్లా పనిచేయదు కాబట్టి సో అవి అయితే ఎక్కడ చల్లిన డిఏపి అక్కడైతే ఇంకా కరగతానే ఉందన్నమాట. ప్రతి ఏరంలో కూడా నీకు ఇంకా డిఏపి అయితే కరగల, యూరియా ఎఫెక్ట్ అయితే చూపించేసి అయితే బతికిపోయినాయి. సో యూరియా అయితే ప్రస్తుతానికి తీసుకుంది కాబట్టి అదైతే వెంటనే బ్రతికిపోయినట్టయితే మనకైతే కనపడుతుంది అనమాట. సో ఇప్పుడైతే మన నాట్లు అయితే క్లియర్గా చూద్దాం ఏంటి పరిస్థితి. మళ్ళీ రేపైతే మనం రెండో కోటా కొడదామని అయితే ఫిక్స్ అయ్యాం. సోమవారం టు సోమవారం 7 డేస్ అయింది కాబట్టి. సో ఇప్పుడైతే మనం అయితే చూసి రేపు సెకండ్ కోటా అయితే కొట్టించేసామంటే అప్పటికి నీకు 10 రోజులు అయితే అయిపోద్ది. నెక్స్ట్ మనం అయితే ఒక 15 డేస్ అట్లా ఇంకొక 5 డేస్ వెయిట్ చేసి తర్వాత అయితే మనం అయితే స్ప్రే ముందు అయితే కొడదాం అనుకుంటున్నాం. లైట్గా తెగుళ్ళకి గిగుళ్ళకి ఏదైనా ఆడిచ్చేసామంటే సో నీకు మనకి ఏదైనా తెగులు ఉన్నా కూడా మొత్తం అయితే పోద్ది అనమాట. సో మన కొత్త అయితే పర్లా బాగానే ఉన్నాయి. పాత నీకు ఎండిపోయినట్టు కనిపించినా కొత్తది వచ్చేటప్పటికి నీకు ఇప్పుడే బ్రతకతా ఉంది కాబట్టి పెట్టినాటికి పోయి కొత్త పిలకలు అయితే పెట్టుకొని వస్తున్నాయి. సో అవైతే ఆకులు మనకి నీట్గా అయితే ఉన్నట్టు కనిపిస్తున్నాయి అన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇబ్బంది లేదు. సెకండ్ కోటాలో మనం గుళికలు అయితే కొట్టాలా, దుక్కిపిండి కొడతాము. కాకపోతే డిఏపి కాకుండా ఏం కొడతాము ఏంటనేది అయితే చూద్దాం అనమాట. సో యూరియా ఎట్లాగో కామన్, సో యూరియా అయితే కొడతాము. సో ఇప్పుడైతే మనం అసలు ఏంటి పరిస్థితి, ఏం కొట్టాలి ఏంటనేది అయితే మనం అయితే కొద్దిగా ఆలోచించుకొని అయితే చూడాలన్నమాట. సో ఈ విధంగా ఎండిపోతుంది ఆకు. ఎండింది అంటే దీంట్లో పురుగు నాకేదైనా ఉండాలా సంథింగ్, లేకపోతే మనం వేసిన ఆకన్నా పోయి ఉండాలా. సో ఏదనేది అయితే మనమైతే చూద్దాం. సెకండ్ కోటా కొడితే అది ఆటోమేటిక్గా ఇంకా తీపు పారద్ది కాబట్టి ఒక 5 డేస్ గ్యాప్ పెట్టి కానీ కొట్టాము అంటే మనమైతే నాట్లయితే మంచిగా ప్రజెంట్ పచ్చగిచ్చి అయితే ఉంది. సో ప్రస్తుతానికైతే ఇబ్బంది ఏమీ లేదని అయితే అనిపిస్తుంది అనమాట. సో ఎంత క్లియర్గా ఉన్నది చూడండి. సో అడుగున పాస్ అయితే లైట్గా పట్టుంది. సో మనమైతే ఇప్పుడైతే దీన్ని అయితే మనం వేసి అయితే 1 వీక్ అయితే అటు ఇటుగా అయిపోయిందనమాట. సో యూరియా డిఏపి అనేది అయితే బాగా పనిచేసింది. కానీ డిఏపి అనేది ఇంకా కూడా నీకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంది, అది ఇంకా కరగల. యూరియా వరకు కరిగిపోయి అయితే వెళ్ళిపోయింది భూమిలోకి. అక్కడక్కడ మనకి ఇంకా డిఏపి అయితే కరగల, అదైతే ఉందన్నమాట. ప్రజెంట్ మన KNM 1638 యొక్క పరిస్థితి అయితే ఇది. సో మనమైతే ఇబ్బంది లేకుండా అయితే ప్రజెంట్ అయితే ఉంది. సో మనమైతే ఇప్పుడు నెక్స్ట్ కోట రేపా లేదా ఎల్లుండ అయితే మనమైతే కొట్టేద్దాం అని అయితే అనుకుంటున్నాము. సో మనుషులు చిక్కేదాన్ని బట్టి అయితే చూద్దాము. ఇది మన KNM 1638 యొక్క వరి నాట్ల స్టేటస్. సో మా సైడ్ అయితే మేమైతే KNMకి వారానికి ఒక కోట అయితే కొడతాం. మీ సైడు వారానికి కొడతారా 10 రోజులకు కొడతారని అయితే చెప్పండి. సో ఇది మన KNM 1638 status అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై జవాన్ జై కిసాన్. మీ రైతు బిడ్డ శిరీష్.